Telugu రాష్ట్రాల మధ్య నీటి కోసం గొడవ ఓ రేంజ్లో జరుగుతున్న సంగతి తెలిసిందే. ఏపీ తెలంగాణ నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. మీరు ఎక్కువ వాడారు అంటే కాదు, మీరే ఎక్కువ నదీ జలాలు యూజ్ చేసుకున్నారు అని ఆరోపణలు చేసుకుంటున్నారు. కేటాయించిన దానికంటే ఎక్కువ టీఎంసీలు వాడుతున్నారు అంటూ ఏపీపై తెలంగాణ నేతలు వాళ్లే నీరు అందకుండా చేస్తున్నారంటూ తెలంగాణపై ఏపీ నేతలు విమర్శలు చేసుకుంటున్నారు. ప్రాజెక్టుల విషయంలోనూ మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. రాష్ట్రం విడిపోతే మొదటిగా నీటి కోసమే గొడవలు అవుతాయని అప్పటి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, చివరకు తెలంగాణ ఉద్యమం ఉధృతమైంది. అధిష్టానం దిగివచ్చి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అప్పటి నుంచే షురూ అయింది నీటి తగాదా. ఇప్పుడు ఇది మరింత ముదిరింది. ఇక తెలంగాణలో జల రాజకీయం నడుస్తోంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య నడుస్తున్న పొలిటికల్ వార్ కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులపైకి మళ్లింది. తాజాగా తెలంగాణ అసెంబ్లీలో కేఆర్ఎంబీ తీర్మానం జరిగింది. అసలు ఏంటి కేఆర్ఎంబీ తీర్మానం? దీనివల్ల తెలంగాణకు లాభమా నష్టమా? రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణలో ఎన్నికల పోలింగ్ జరుగుతున్న రోజున ఆంధ్రప్రదేశ్ పోలీసులు నాగార్జునసాగర్ ప్రాజెక్టులో సగభాగాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నించారు. ఈ వ్యవహారం పెద్ద రాజకీయ దుమారం రేపింది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ ఆంధ్రప్రదేశ్ చూస్తుండగా నాగార్జునసాగర్ ప్రాజెక్టు నిర్వహణ తెలంగాణ చూస్తోంది. అలాంటిది సాగర్ నుంచి నీటిని తీసుకునేందుకు ఏపీ ఒక్కసారిగా పోలీసులను పంపించి విడుదల చేయించింది. పదమూడో గేటు వద్ద పోలీసులు కంచెవేశారు. కుడి కాలువ నుంచి దాదాపు ఐదు వేల నాలుగు వందల యాభై క్యూసెక్కుల నీటిని విడుదల చేసింది ఏపీ. సరిగ్గా తెలంగాణలో ఎన్నికల రోజున జరిగిన ఈ వ్యవహారం పెద్ద దుమారానికి తెరలేపింది. పోలింగ్ ముగిసిన తర్వాత కేంద్ర హోంశాఖ ఏపీ తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులతో సమీక్ష నిర్వహించింది. ఈ సమీక్షలో నాగార్జునసాగర్ డ్యామును సీఆర్పీఎఫ్ బలగాల పర్యవేక్షణలో ఉంచేందుకు రెండు రాష్ట్రాలు అంగీకరించాయి. అప్పటి నుంచి సాగర్ ప్రాజెక్టుపై సీఆర్పీఎఫ్ బలగాలే బందోబస్తు కాస్తున్నాయి. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే శ్రీశైలం, నాగార్జునసాగర్ రాష్ట్ర పరిధిలో నుంచి కేఆర్ఎంబీకి వెళ్లిపోతున్నాయని కాంగ్రెస్ ప్రచారం చేస్తూ వచ్చింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఫిబ్రవరి రెండున కేఆర్ఎంబీ సమావేశంలో కామన్ ప్రాజెక్టులు అప్పగించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలంగాణ నీటిపారుదల శాఖాధికారులు ప్రకటించారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్పై బ్యాక్ ఫైర్ స్టార్ట్ చేసింది. ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పగించేందుకు సిద్ధమైందని విమర్శించింది. దీంతో కేఆర్ఎంబీకి నాగార్జునసాగర్, శ్రీశైలం బాధ్యత అప్పగించేది లేదని తీర్మానం ప్రవేశపెట్టడానికి కారణమైంది. గత ప్రభుత్వం శ్రీశైలం, నాగార్జునసాగర్ ప్రాజెక్టులను అప్పగించేందుకు అంగీకరించింది. ఇది తెలంగాణ ప్రయోజనాలకు నష్టం చేసేది. అందుకే రెండు ప్రాజెక్టులను కూడా కేఆర్ఎంబీకి అప్పగించకూడదని నిర్ణయించామని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. కానీ మాజీ మంత్రి హరీష్ రావు జలాల విషయం కేఆర్ఎంబీకి అప్పగించాలని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే తీర్మానాలు చేశారు అని ఆరోపణలు చేశారు.
కేఆర్ఎంబీ అంటే Krishna river management board. Krishna బేసిన్లోని ప్రాజెక్టుల నుంచి తాగునీరు, సాగునీరు, కరెంటు ఉత్పత్తి ఏపీ తెలంగాణకు నిర్దేశిత పరిమితుల ప్రకారం పంపిణీ చేయటం కేఆర్ఎంబీ ఉద్దేశం. దీనికి అపెక్స్ కౌన్సిల్కు కేంద్ర జలశాఖ మంత్రి చైర్మన్గా ఉంటారు. ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రులు సభ్యులుగా ఉంటారు. కృష్ణానది మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఏపీలో కలిపి పద్నాలుగు వందల ఒకటి కిలోమీటర్లు ప్రవహిస్తోంది. దేశంలో ప్రవహిస్తున్న పెద్ద నదుల్లో కృష్ణానది నాలుగో స్థానం. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హయాం నుంచే మహారాష్ట్ర, కర్ణాటకతో నీటి కేటాయింపులపై వివాదాలు నడుస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత జల వివాదాలు ఏపీ, తెలంగాణల మధ్య కూడా మొదలయ్యాయి. కృష్ణా బేసిన్లో ఏపీ, తెలంగాణకు కామన్ ప్రాజెక్టులు శ్రీశైలం, నాగార్జున సాగర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజారావు కమిటీ సిఫార్సుల మేరకు ఏపీ, తెలంగాణకు వేర్వేరుగా నీటి కేటాయింపులపై ఒక అవగాహన ఒప్పందం జరిగింది. దీని ప్రకారం రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు టీఎంసీలు తెలంగాణకు కేటాయించగా ఐదు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు ఏపీకి కేటాయించారు అప్పట్లో. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇవే కేటాయింపులు కొనసాగుతూ వచ్చాయి. ఈ విషయంపై తెలంగాణ అభ్యంతరం చెబుతోంది. ఇప్పుడు తెలంగాణకు నీటి కేటాయింపులు యాభై శాతం ఉండాలని కేఆర్ఎంబీ సమావేశాల్లో తెలంగాణ నీటిపారుదల శాఖ వాదిస్తూ వస్తోంది. తెలంగాణ, ఆంధ్రాలో కలిపి కృష్ణానది మీద శ్రీశైలం, నాగార్జునసాగర్, పులిచింతల ప్రాజెక్టులు ఉమ్మడిగా ఉన్నాయి. వీటికి కూడా కొంత భాగం తెలంగాణలో, ఇంకొంత భాగం ఆంధ్రాలో ఉన్నాయి. ఈ ప్రాజెక్టులను ఒక్కసారి పరిశీలిస్తే ఈ ప్రాజెక్టుల ఎగువ భాగంలో జూరాల ప్రాజెక్టు తెలంగాణలో ఉండగా, దిగువ భాగంలో ఉన్న ప్రకాశం బ్యారేజ్ ఆంధ్రప్రదేశ్ భూభాగంలో ఉంది. ఒక పాయింట్ విషయానికి వస్తే నాగార్జునసాగర్ ప్రాజెక్టు నిర్మాణం ప్రతిపాదన వచ్చిన సమయంలో మొదట నాగార్జునసాగర్ ప్రాజెక్టు ఇప్పుడున్న స్థలం కంటే పదిహేను కీటో కిలోమీటర్ల ఎగువగా నిర్మించాలని అనుకున్నారు. కానీ అదే సమయంలో హైదరాబాద్ స్టేట్ నుంచి తెలంగాణ, మద్రాసు నుంచి ఆంధ్ర విడిపోయి ఆంధ్రప్రదేశ్గా అవతరించడంతో కోస్తా ప్రాంతం వారు నాగార్జునసాగర్ ప్రాజెక్టు స్థలాన్ని కాస్త ముందుకు జరిపించి తమకు లాభం జరిగేలా చేసుకున్నారనేది తెలంగాణ వైపు నుంచి వినిపిస్తున్న వాదన. ఇక తెలంగాణ నుంచి చేస్తున్న మరో ఆరోపణ ఏంటంటే నాగార్జునసాగర్ ప్రాజెక్టు కుడి కాలువ ఆంధ్ర, ఎడమ కాలువ తెలంగాణకు అనేది ఒప్పందం. కానీ నిర్మాణం సమయంలో ఎడమ కాలువ కంటే కుడి కాలువ కాస్త తక్కువ ఎత్తులో నిర్మించటం వల్ల ఆంధ్రాకు ఎక్కువ నీరు పోయేలా మార్చుకున్నారని వివాదం. దీనికి ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆ సమయంలో ఉన్న పరిస్థితులు, సాంకేతిక కారణాలే కానీ కావాలని చేసింది కాదనేది వాదిస్తుంది. ఏ ప్రాజెక్టులోనూ నీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఉండదు. అలాగే నాగార్జునసాగర్ ప్రాజెక్టులో తక్కువ నీరు ఉన్నప్పుడు ప్రాజెక్టు ఉన్న నల్గొండ ప్రాంతానికి నీరు ఆపేవారు. కృష్ణా డెల్టాకు నీటి ఇబ్బంది రాకుండా పంపిణీ చేసేవారు అని, వివక్షకు పాల్పడేవారు అనేది తెలంగాణ చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ఏపీ ప్రాజెక్టులు ప్రధానంగా కృష్ణా జలాలపై ఆధారపడి కట్టినవే ఎక్కువ. వీటి సామర్థ్యం ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ప్రభుత్వాలు ముందుకు వెళుతున్నాయి. ప్రస్తుతం శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ సామర్థ్యం నలభై నాలుగు వేల క్యూసెక్కుల నుంచి ఎనభై వేల క్యూసెక్కుల ఏపీ పెంచుతోంది. ఇప్పుడు ఇదే విషయాన్ని తెలంగాణలోని ఇంజనీర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ ఏపీ పరిధిలో ఉండటంతో అక్కడి నుంచి నీటి తరలింపునకు ఏపీ ప్రభుత్వానికి సులువుగా మారిందని తెలంగాణ ఇంజనీర్లు వాదిస్తున్నారు. కామన్ ప్రాజెక్టులు కేఆర్ఎంబీ పరిధిలో ఉంటేనే తెలంగాణకు మేలు జరిగే అవకాశం ఉంటుందన్న నిపుణుల సూచనలతో కేఆర్ఎంబీ దృష్టికి వెళ్దామని అనుకున్నారు. అయితే రెండు రాష్ట్రాల పంచాయతీ నడుమ కేంద్రం జోక్యం ఎక్కువ అవుతోంది. రెండు వేల పదిహేనులోనే కామన్ ప్రాజెక్టులు ఇస్తామని రెండు రాష్ట్రాలు ఒప్పుకున్నాయి. అప్పట్లో ఏపీ జీవో ఇచ్చింది, కానీ తెలంగాణ ప్రాజెక్టులు ఇవ్వటానికి ఒప్పుకుంటేనే ఈ జీవో అమల్లోకి వస్తుందని కండిషన్ పెట్టింది. ఈ విషయంలో అప్పటి నుంచి సాగదీత నడుస్తూనే వస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత కాంగ్రెస్ పగ్గాలు తీసుకున్నాక కృష్ణానదిపై ఏపీ తెలంగాణకు ఉన్న కామన్ ప్రాజెక్టులు అంటే నాగార్జునసాగర్, శ్రీశైలాన్ని కేఆర్ఎంబీ అంటే కృష్ణానది యాజమాన్య సంస్థకు అప్పగించం అని అసెంబ్లీలో తీర్మానం చేసింది. అంతేకాకుండా ఇప్పటికే నాగార్జునసాగర్ వద్ద ఉన్న సీఆర్పీఎఫ్ బలగాలను ఉపసంహరించుకోవాలని కూడా తీర్మానంలో ఉంది. సాధారణంగా కేఆర్ఎంబీ ఉంటే నదీ జలాల ప్రవాహం తక్కువగా ఉంటే దానికి తగ్గట్టుగా ఏపీ తెలంగాణ మధ్య జలాల పంపిణీ జరిగేలా చూస్తుంది. కానీ ఏదైనా ఏడాది సర్ ప్లస్ అంటే మిగులు జలాలు వస్తే ఎలా పంపిణీ చేయాలనే విషయంపై స్పష్టత లేదు. ఇక్కడే చిక్కు వచ్చింది. ఈ మిగులు జలాలపైనే రాష్ట్రాలకు గొడవలు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ కేఆర్ఎంబీ జోక్యం వద్దని అంటుంది. దీనివల్ల అప్పటి ఒప్పందాల ప్రకారం నీటిని పంచుకోవాల్సి వస్తుంది. అలా అయితే తెలంగాణకు నీటి కష్టాలు తప్పవని నిపుణులు అంటున్నారు. మరి కృష్ణా జలాల పంపకాల్లో సమాన వాటా కోసం కోర్టులను ఆశ్రయిస్తారేమో చూడాలి.